చంచలమ్మ ఇంట్లో అందరూ ఉంటారు. ఇంతలో అక్కడికి సింధూర వచ్చి వాళ్ళ అత్తమ్మ కోసం చేయించిన తాళిబొట్టునైతే తీసుకుని వస్తుంది. అది చూపించి అత్తమ్మ ఇదిగోండి అత్తమ్మ మీకోసం చేయించి తీసుకుని వచ్చాను అని చెప్పి అంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న చంచలమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కోసం చేయించావా అని చెప్పి అంటుంది. అవును అత్తమ్మ మీకోసమే, ఇదిగోండి అత్తమ్మ తీసుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది. అది చూసి చంచలమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. నా కోసం నువ్వు చేయించావా, చాలా కృతజ్ఞతలు అని చెప్పి చంచలమ్మ అయితే ఆ తాళిని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. అది చూసి సింధూర, చంటి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న కేశవ కూడా చాలా సంతోషిస్తాడు. అలా చంచలమ్మ ఆ తాళిబొట్టును చూసి చాలా సంతోషిస్తూ ఉంటే ఇంతలో అక్కడికి రవిబాబు వచ్చి ఆ చంచలమ్మతో ఇలా అంటూ ఉంటాడు. పెద్దమ్మ, నిన్న నువ్వు నాకు ఇచ్చిన ఈ ఐదు లక్షల్లో రెండు లక్షలు కనిపించడం లేదు పెద్దమ్మ, మూడు లక్షలు మాత్రమే ఉన్నాయి పెద్దమ్మ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న రవిబాబు అయితే రెండు లక్షలు ఏమయ్యాయో ఏంటో కనిపించడం లేదు అని చెప్పి అంటాడు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న రేణుక అయితే ఏమవుతాయి, ఇంట్లో ఉన్న మనుషులు ఇంట్లో ఉన్నట్టే ఉంటారు, ఎవరు ఎందులోకి దూరుతున్నారో ఏం తీస్తున్నారో ఎవరికి తెలుసు అని చెప్పి అక్కడ ఉన్న రేణుక అంటుంది. ఇక ఆ మాట విని సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంచలమ్మ అయితే రేణుక ఎందుకు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావు, తప్పుగా అర్థం చేసుకోకు రేణుక అని చెప్పి చంచలమ్మ అంటుంది. దాంతో అక్కడ ఉన్న రేణుక అయితే ఏమో వదిన, ఎవరు ఎవరిని మెప్పించడం కోసమో ఎవరో ఎలాంటి పనులైనా చేస్తారు వదిన, ఏమో మనం ఏమైనా చూసామా ఏంటా, రెండు లక్షలు మిస్ అయ్యాయి, ఇక్కడ నీకు తాళిబొట్టు తెచ్చి ఇచ్చిందంటే దానికి దాని వెనక ఉన్న కారణం ఏంటి వదిన అని చెప్పి రేణుక అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని సింధూర ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న రేణుక మాత్రం సింధూరానే అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న చంటి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే తప్పుగా మాట్లాడుకు రేణుక, ఏం జరిగిందో తెలుసుకుందాం, పూర్తిగా తెలుసుకున్నా తెలుసుకున్నాక అప్పుడు ఏదైనా అందాం అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు లేదు అక్క, నాకు పూర్తిగా అర్థమవుతుంది, నాకు ఇదంతా చూస్తుంటే ఆ వ్యవహారం ఏదో ఈవిడ గారే చేసినట్టున్నారు అని చెప్పి రేణుక సింధూరాని అంటుంది. ఇక ఆ మాట విని సింధూర చాలా బాధపడుతుంది. Please subscribe.